ఛానలుకి స్వాగతం. మరో 48 గంటల్లో వృషభ రాశి వారికి ఒక స్త్రీ వల్ల భారీ మార్పులు జరగబోతున్నాయి. ఆమె ఎవరో తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అయితే వృషభ రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, అలాగే మరో 48 గంటల్లో ఏ స్త్రీ వల్ల వారి యొక్క జీవితంలో మార్పులు జరగబోతున్నాయి, ఆ స్త్రీ ఎవరు, అలాగే అననుకూల పరిస్థితులను అనుకూలంగా మార్చుకోవటానికి వృషభ రాశి వారు ఎటువంటి దేవతారాధన చేసుకోవాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశివారు స్థిరత్వంగా ఉంటారు. అలాగే వాత్సల్యాన్ని, ప్రేమను కలిగి ఉంటారు. దృఢమైన అచంచలమైన విశ్వాసాన్ని వీరు కలిగి ఉంటారు. దయాగుణం, దానగుణం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. క్షమాగుణం కలవారిగా ఉంటారు. అయితే వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మరో 48 గంటల్లో మీ యొక్క జీవితంలో ఒక స్త్రీ మూలంగా అనేక రకాల మార్పులు జరగబోతున్నాయి. అది మీ తోటి ఉద్యోగస్తురాలు కావచ్చు, మీ ఇరుగు పొరుగులో ఉన్నటువంటి స్త్రీ కావచ్చు, లేకపోతే మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి స్త్రీ కావచ్చు, మీ కుటుంబ సభ్యురాలు కావచ్చు. ఇలా ఎవరైనా సరే తన మూలంగా, తను మీకు ఒక మంచి సలహా ఇవ్వటం మూలంగా మీ యొక్క జీవితంలో మీరు ఈ సమయంలో ఒక చక్కటి పరిణామాన్ని అయితే చూడబోతున్నారు. అది ఏదైనా కావచ్చు. అంటే కొంతమందికి ఉద్యోగంలో ఆఫర్ రావటం కావచ్చు, అలాగే మరికొంతమంది వ్యాపారంలో వినియోగదారులను ఆకట్టుకునే మార్పులు చేయటం కావచ్చు, అలాగే కుటుంబ సభ్యులతో మీకున్న విభేదాలను తొలగించటంలో తను మీకు సహాయకరంగా నిలవవచ్చు. మీ ఆత్మీయులతో, సన్నిహితులతో మీకున్న విభేదాలను తొలగించటంలో తన యొక్క పాత్ర అధికంగా ఉండవచ్చు. ఇలా మీ కుటుంబ సభ్యురాలైన స్త్రీ కానీ, మీ ఇరుగు పొరుగున ఉన్నటువంటి స్త్రీ కానీ, తోటి ఉద్యోగస్తురాలు కానీ, లేకపోతే వ్యాపారస్తులకి వినియోగదారురాలు కానీ, ఇలా మీ జీవితంలో తన మూలంగా అంటే ఒక స్త్రీ మూలంగా మాత్రం భారీ మార్పులు జరగబోతున్నాయనే చెప్పుకోవాలి. ఈ సమయం మీ యొక్క జీవితాన్పై చాలా ఎక్కువ ప్రభావాన్ని కూడా కనబరుస్తుంది. ఈ విధంగా వృషభ రాశి వారికి స్త్రీ వల్ల వారి జీవితంలో మరో 48 గంటల్లో భారీ మార్పులు సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. తన సలహాలు, సూచనలు పాటించడం ద్వారా మీరు మీ యొక్క జీవితానికి మంచి మలుపు తీసుకోబోతున్నారు. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా సహనాన్ని కోల్పోరు. అంటే వీరికి కోపం చాలా త్వరగా వస్తుంది.
కానీ కోపం తగ్గటం మాత్రం చాలా కష్టం. దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల మొండితనం పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి వీరు మొండి పట్టుదలను విడవాల్సి ఉంటుంది. వృషభ రాశివారు ప్రేమకు లొంగిపోతారు. అలాగే ప్రేమలో చిక్కుకున్నట్లయితే ఎదుటి వ్యక్తి చేతిలో కీలు బొమ్మగా కూడా మారుతారు. ఎంతటి పెద్ద పెద్ద పనులైనా సరే సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకి అస్సలు లొంగరు. వృషభ రాశివారు తమకు అప్పచెప్పిన పని సవ్యంగా చేయటం మాత్రమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనాన్ని కలవారిగా ఉంటారు. అలాగే ఈ వృషభ రాశివారి యొక్క జాతకం ప్రకారం సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించటం, నాణాలు సేకరించటం వంటి వాటిపై వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. వస్త్రాలు, సుగంధ ద్రవ్యాలు, సంగీత పరికరాల వ్యాపారాలలో బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాసుల కంటే వృషభ రాశి వారికి చక్కటి ఆరోగ్యం కూడా ఉంటుంది. ఏదైనా పనిలో నిమగ్నమై ఉన్నప్పుడు మాత్రం ఆహారంపై, నిద్రపై శ్రద్ధ చూపరు. ఈ విధంగా అనారోగ్య సమస్యలు వీరిని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి. ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వివిధ వ్యాధులు వచ్చే అవకాశం వీరికి ఉంటుంది. అయితే వీరు ఇతరుల మాటలను అస్సలు లక్ష్య పెట్టరు. వయసులో శ్రమపడని కారణంగా కష్టించి పనిచేయటానికి వీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నదే చేస్తారు. ఏ విషయంలో అయినా సరే ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వ్యాపార విస్తరణలో బంధువుల నుంచి, జీవిత భాగస్వామి వైపు నుంచి మంచి సపోర్ట్ అనేది కూడా వీరికి లభిస్తుంది. ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క జీవితం సాగిపోతుంది. మరో 48 గంటల్లో మాత్రం ఒక స్త్రీ వల్ల వారి జీవితంలో భారీ మార్పులు జరగబోతున్నాయి. అలాగే శివారాధన, హనుమంతుడి ఆరాధన వీరికి మేలు చేస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి. దాన ధర్మాలు చేయటం వల్ల ఇంకా చక్కటి పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. చూశారు కదండి, మరో 48 గంటల్లో వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఒక స్త్రీ వల్ల కలిగే భారీ మార్పులు ఏంటి, ఆ స్త్రీ ఎవరు, వీరి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.